ప్రజాకవి, వాగ్గేయకారుడు, ఈ తరం తెలుగు నేల గర్వించదగ్గ గొప్ప కవి. విప్లవాత్మకమైనటువంటి పాటలు, సామాజికాత్మకమైనటువంటి పాటలు, దైవాత్మకమైనటువంటి పాటలు అన్నిటినీ సమపాలల్లో కలగలిపి సమాజానికి అందించిన మహానుభావుడు అందెశ్రీ. అందెశ్రీ అన్న 25-26 సంవత్సరాల క్రితం యాదగిరి గుట్ట అనేటువంటి ప్రాంతంలో తెలంగాణ ధూమ్ధామ్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే కళాకారులు, నేను ఆడికి పోయినప్పుడు మొదటిసారి అక్కడ చూశాను. నేను ఆడుతుంటే పాడుతుంటే వచ్చి నన్ను ఆలింగనం చేసుకొని, ఎక్కడ బిడ్డ మీది, ఏ ఊరు అని చెప్పి అడిగి, మాది పలాని ఊరు అని చెప్పినప్పుడు నీలో ఒక ధిక్కార స్వరం కనపడుతుంది, నీలో ఒక తిరుగుబాటు కనిపిస్తుంది, నీలో ఒక గద్దరు కనిపిస్తున్నాడని చెప్పి ఆ రోజుల్లోనే మమ్మల్ని ప్రోత్సహించి ఈ సమాజానికి పరిచయం చేసి ఈ సమాజంలో అనేక పాటలు స్ఫూర్తి పొందే విధంగా మాకు అందించిన మహానుభావుడు అందెశ్రీ. ఆయన రాసిన అత్యంత ముఖ్యమైనటువంటి పాటల్లో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఉద్యమాలు చేస్తూ మరో పక్క తెలంగాణ రాదేమని చెప్పి ఆత్మహత్యలు చేసుకుంటుంటే, రోషం గుండెలు ఓ రోకలి బండలు రోషం గుండెలు ఓ రోకలి బండలు ఎగిసిన పిడికిలి ఓ ఒడిసెల రాళ్ళు జనజాతరలో మన గీతం జయకేతనమయ్యగరాలి,
జనజాతరలో మన గీతం జయకేతనమయ్యగరాలి.
జంజామారుత జన నినాదమై జే గంటలు
మోగించాలి, జయ గంటలు మోగించాలి.
ఒకటే జననం
ఒకటే మరణం,
జీవితమంతా జనమే మననం, కష్ట నష్టాలెన్నెదురైన
కార్యదీక్షలో తెలంగాణ జై బోలో తెలంగాణ, జనగర్జనలా జడివాన జై బోలో తెలంగాణ, నిలువెల్ల గాయాల వీణా.
హిస్టారికల్ పాటలు, చారిత్రాత్మకమైన పాటలు. ఈ తెలంగాణ నేల చావులకు కాదు, తిరుగుబాటుకు సంకేతమైన నేల, బిడ్డలారా మీరు చావద్దని చెప్పి ఆనాడు తీర్పిచ్చి ఆ పాటను రాసినటువంటి మహానుభావుడు అందెశ్రీ. పల్లె సంస్కృతిని, పల్లె సాంప్రదాయాలను పల్లె యొక్క ఆత్మగౌరవాన్ని సూడా సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి,
సూడా సక్కాని తల్లి సుక్కల్ల జాబిల్లి,
నవ్వుల్లో నాగా మల్లి నా పల్లె పాలా వెళ్ళి,
నవ్వుల్లో నాగావల్లి నా పల్లె పాల వెళ్ళి,
మళ్ళీ జన్మంటూ ఉంటే సూరమ్మో
తల్లి నీ కడుపున పుడతామాయమ్మ, తల్లి నీ కడుపున పుడతామాయమ్మ.
మళ్ళీ జన్మ ఉంటే ఈ తెలంగాణ గడ్డ మీదనే పుట్టాలి, ఈ ఓరుగల్లు గడ్డ మీదనే పుట్టాలి, ఈ హైదరాబాద్ గడ్డ మీదనే బతకాలి. 100 తరాలు కాదు 1000 తరాలకు వచ్చేటువంటి జనరేషన్కు కావాల్సిన సాహిత్యాన్ని మళ్ళీ మళ్ళీ రాయాలి, మళ్ళీ పుట్టాలి. నువ్వు ఆ రోజే అన్నావు మళ్ళీ జన్మ ఉంటే తల్లి నీ కడుపులో పుడతా అని చెప్పి నీ పాటలో చెప్పావు. అందెశ్రీ అన్న నీకు జోహర్లు అర్పిస్తూ, వినమ్రంగా నివాళులు అర్పిస్తూ, నీ పాట ఎప్పటికీ తెలుగు నేల ఉన్నంత కాలం నీ పాట సజీవంగా ఉంటుంది, నీ పాట భవిష్యత్ తరాలను ప్రేరేపిస్తుంది, భవిష్యత్ తరాలను చైతన్యపరుస్తుంది. వినమ్రంగా కవులు కళాకారులుగా నీ తమ్ములుగా నీ బిడ్డలుగా మేము జోహార్లు అర్పిస్తూ, ఇంత తొందరగా మమ్మల్ని వదిలిపెట్టి వెళుతామని చెప్పి మేము అనుకోలేదు. ఎన్నో గొప్ప మాటలు చెప్పావు, ఎంతో గొప్ప ధైర్యాన్ని నింపావు, ఈ భవిష్యత్ మీదే అని చెప్పావు, ఈ తరమే మీది. నా తమ్ములారా మీరు ఆడండి పాడండి, సమాజం కోసం పనిచేయండి. నీకు నువ్వు కాడికి పోయేదయ్యా, ఏదైనా నీ కాళ్ళ కాడికి వస్తుందని చెప్పి ధైర్యం నూరిపోసినటువంటి మహానుభావుడవు. నీకు జోహార్లు అర్పిస్తా ఉన్నావు, నీ పాదాలకు వందనాలు చెప్తా ఉన్నావు. జోహార్ అందెశ్రీ అన్న, జోహార్ అందెశ్రీ అన్న.